చిలకలూరిపేట నియోజకవర్గం జనసేన పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త తోట రాజా రమేష్ ఆధ్వర్యంలో గుంటూరు జనసేన పార్టీ జిల్లా కార్యాలయంలో ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షులు శ్రీ గాదె వెంకటేశ్వరరావు సమక్షంలో నాగ వీరాంజనేయులు మరియు 20 మంది జనసేన పార్టీలో చేరటం జరిగింది. వారిని గాదె పార్టీ కండువ కప్పి సాదరంగా ఆహ్వానించడం జరిగింది. గతంలో వీరు అధికార పార్టీ వైసీపీ నాయకులుగా వ్యవహరించేవారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంయుక్త కార్యదర్శి షేక్ సుబానీ, పట్టణ నాయకులు షేక్ మున్నీర్ హసన్, ఆముదాల లీలా కిషోర్, కోట సాంబా తదితరులు పాల్గొన్నారు.
పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్నోలికిడి. రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి. రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు. ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను వంతం చేయగ ఎత్తెర అల్లురి విల్లు. ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా. భగభగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద జంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆనను. ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు.